నేటి కాలంలో కొన్ని ప్రవచనాల ద్వారా మనలో ఎంతోమంది ప్రభావితం చెంది భక్తిపరంగానూ మరియు ఆధ్యాత్మికంగానూ ఎంతో అయోమయానికి గురి అవుతున్నాం. ఎందుకంటే సనాతన ధర్మాన్ని, సాంప్రదాయ సిద్ధాంతాలను మరియు శాస్త్రాలలోని నిజాన్ని సూటిగా చెప్పదగ్గ చోట అవసరం లేని ఉపోద్ఘాతాలతో, అతిశయోక్తి అలంకారాలతో వారి వారి వ్యక్తిగత ఆలోచన దృక్పథం నుంచి పుట్టుకొచ్చిన ఉపన్యాసాల ద్వారా ఎంతోమందిని అయోమయంలో పడేస్తున్నారు. దాని వలన మనలో సందేశాన్ని నివృత్తి చేసే సత్యానికి బదులు మూఢత్వాన్ని ప్రేరేపించి సమాజాన్ని పక్కదారి పెట్టిస్తున్నారు. నిజమైన జ్ఞాని ఎప్పుడు కర్మఫలాసక్తులు గల మనుష్యులను తమ ప్రవచనాలతో కానీ ఉపన్యాసాలతో కానీ మార్చాలని ఎప్పటికీ ప్రయత్నం చెయ్యడు. కానీ తనకు తాను ముందుగా యోగయుక్తుడై త్రికరణ కర్మగా జీవించి తన ఆచరణ ద్వారా ఎందరికో మార్గదర్శకం అవుతారు. అటువంటి ఉన్నతమైన వారిలో భగవాన్ శ్రీ రమణ మహర్షి ఒకరు. భగవాన్ ఆచరణయుక్తమైన తమ జీవిత తత్వం ద్వారానే, కేవలం తన మౌన బోధతోనే ప్రపంచంలో ఎందరో సాధనాపరులకు ఆరాధ్య గురువుగా మారారు. ప్రవచనాలు, ఉపన్యాసాలు వ్యక్తులను ఎన్ని గంటలైనా ఉల్లాసపరచవచ్చు, కానీ వారిని బాగుపరచలేవు. ఎందుకంటే ఆ మాటలు వినేవారి మనస్సు వరకు మాత్రమే తీసుకువెళ్తాయి. కానీ భగవాన్ యొక్క మౌనం మన హృదయాంతరాలలోకి తీసుకువెళుతుంది. భగవాన్ యొక్క మౌనం తెంపులేని నిరంతర వాగ్దాటి. ఆయన మౌనం ఎప్పుడూ పలుకుతూనే ఉంటుంది. అది నిరంతరం ప్రవహించే భాషా ప్రవాహం. అది అత్యుత్తమ జ్ఞాన భాష కూడా. భగవాన్ రమణ మహర్షి చెప్పినట్లుగా నిజమైన మౌనం అనేది మనస్సు నిలిచిపోయే స్థితి. అదే నిజమైన శాంతి, అదే పరిపూర్ణమైన జ్ఞానం. ఆత్మ సాక్షాత్కారానికి కావలసినదంతా ఊరకే ఉండటమే. అదే మౌనం జ్ఞాన మార్గం. జ్ఞాన మార్గాలు ఎన్ని ఉన్నా వాటి గమ్యస్థానం ఒకటే. అది కేవలం మౌనం ద్వారానే సాధ్యం. సూర్యుడు విశ్వాన్ని వెలిగిస్తాడు, కానీ భగవాన్ యొక్క మౌనం ఎంత ఉజ్వలమైనదంటే దానిలో మన అజ్ఞానం అదృశ్యమై ఒక అఖండ తేజస్సుగా మాత్రమే మిగిలి ఉంటుంది. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.
Arunachala Siva.